అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత రాజ్యాంగంలో ఒక చాలా స్పెషల్ ఆర్టికల్ గురించి మాట్లాడుకుందాం. దేశ విభజన నాటి భయంకరమైన గందరగోళంలోంచి పుట్టిన ఒక చట్టం, ఆర్టికల్ 6. ఇది కేవలం ఒక రూల్ కాదు, అప్పట్లో దిక్కుతోచని స్థితిలో ఉన్న లక్షలాది మందికి ఒక దారి చూపించింది.
ఆలోచించండి, 1947 దేశం రెండుగా విడిపోతోంది. ఆ టైంలో ప్రతి ఒక్కరి మెదళ్లలో ఒకే ఒక్క ప్రశ్న, అసలు నిజమైన భారతీయుడెవరు? సరిహద్దులు గీసేస్తుంటే, ఇల్లు వాకిళ్ళు వదిలి వస్తుంటే ఎవరీ దేశ పౌరులు? ఈ గడ్డమీద హక్కు ఎవరికుంది? ఈ ఒక్క ప్రశ్న లక్షల మంది భవిష్యత్తును క్వశ్చన్ మార్క్గా మార్చేసింది.
ఇంత పెద్ద ప్రశ్నకు ఆర్టికల్ 6 ఇచ్చిన సమాధానం చూడండి. ఎంత సింపుల్గా, ఎంత మానవత్వంతో ఉందో. అంటే ఈ చట్టం మీ పుట్టుక గురించి కాదు, మీ ఎంపిక గురించి, మీ కమిట్మెంట్ గురించి మాట్లాడుతుందన్నమాట.
సరే, మరి దీని గురించి ఇంకాస్త లోతుగా చూద్దాం. ఫస్ట్ సెక్షన్లో అసలు ఆ టైంలో పౌరసత్వాన్ని డిఫైన్ చేయాల్సిన అవసరం ఎందుకొచ్చిందో బేసిక్స్ నుంచి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అంటే సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ 6 అంటే ఏంటంటే, దేశ విభజన టైంలో పాకిస్తాన్ నుంచి ఇండియాకి వలస వచ్చిన వాళ్లకి సిటిజన్షిప్ ఎలా ఇవ్వాలి అని డిఫైన్ చేసే ఒక రూల్. ఎవరు మనవాళ్లు, ఎవరు కాదు అని తేల్చే ఒక గైడ్లైన్ లాంటిది.
రైట్. ఇప్పుడు ఈ చట్టం వెనుకున్న అసలు ఐడియా ఏంటి? ఒక్క మాటలో చెప్పాలంటే దీని ఉద్దేశమేంటి? అది చూద్దాం.
ఎక్కడే ఉంది అసలు పాయింట్. ఈ చట్టం ఎందుకు వెళ్లారు అని అడగట్లేదు, ఎందుకు తిరిగొచ్చారు అని అడుగుతోంది. ఇండియాని మీ పర్మనెంట్ ఇల్లుగా చేసుకోవాలనే మీ ఇంటెన్షన్కే ఇక్కడ వాల్యూ.
సో ఈ ఆర్టికల్ 6 ప్రకారం సిటిజన్షిప్ పొందడానికి మూడు దారులున్నాయన్నమాట. ఒకటి, పాకిస్తాన్కి వెళ్లి మళ్లీ పర్మనెంట్గా ఇక్కడే సెటిల్ అవ్వడానికి తిరిగి రావడం. రెండు, గవర్నమెంట్ ఇచ్చిన అఫీషియల్ పర్మిట్తో తిరిగి రావడం. ఇక మూడోది, మీ తల్లిదండ్రులు గాని తాతలు గాని ఇండియాలో పుట్టి మీరు ఇక్కడే సెటిల్ అవడానికి తిరిగి వస్తే వాళ్లందరూ కూడా భారతీయులే.
అసలు ఇంత స్పెసిఫిక్గా ఈ చట్టం తీసుకురావాల్సిన అవసరమేమొచ్చింది? ఆనాటి పరిస్థితులేంటి? ఆ హిస్టారికల్ కాంటెక్స్ట్ అర్థం చేసుకుంటే ఈ ఆర్టికల్ ఇంపార్టెన్స్ మనకు బాగా తెలుస్తుంది.
ఒకసారి ఆ పరిస్థితిని ఊహించుకోండి. మతం పేరుతో లక్షల మంది ఇటునుంచి అటు, అటునుంచి ఇటు వలస వెళ్తున్నారు. ఆస్తుల మీద గొడవలు, దేశ సరిహద్దులేంటో క్లారిటీ లేదు. శరణార్థులుగా వచ్చినవాళ్లను కాపాడాలి, ఎవరు మన పౌరులు, ఎవరు శత్రుదేశస్థులు కాదో తేల్చాలి. ఇలాంటి గందరగోళం నుంచి పుట్టిందే ఆర్టికల్ 6. రైట్, ఇప్పటివరకు మనం గతం గురించి మాట్లాడాం. ఇప్పుడు ప్రెజెంట్కొద్దాం. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ ప్లేస్లో కొత్త భారతీయ న్యాయ సంహిత అదే బిఎన్ఎస్ వచ్చింది కదా. మరి దానివల్ల ఈ సిటిజన్షిప్ రూల్స్ ఎలా మారాయో చూద్దాం.
నిజానికి 1860 నాటి పాత ఐపీసీ చట్టాలు దేశ విభజన కన్నా ముందువి. అవి ఈ రోజుల్లో మనం చూస్తున్న digital frauds, cross border security ఇష్యూస్ని deal చేసేలా లేవు. అందుకే మార్పు తప్పనిసరి అయ్యింది. ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతోంది. పాత ఐపీసీ కింద ఫోర్జరీ, చీటింగ్ లాంటి నేరాలకున్న సెక్షన్లు ఈ రోజుల్లో సరిపోవు. కాని కొత్త బిఎన్ఎస్ చూడండి, స్పెసిఫిక్గా డిజిటల్ ఫోర్జరీ లాంటి మోడర్న్ క్రైమ్స్ని ఎదుర్కోవడానికి చాలా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చింది.
అంతేకాదు, గవర్నమెంట్కి తప్పుడు సమాచారం ఇవ్వడం, దేశ భద్రతకు ప్రమాదం కలిగించడం ఇలాంటి నేరాలకు కూడా బిఎన్ఎస్లో శిక్షలు చాలా కఠినం చేశారు. ముఖ్యంగా స్లీపర్ సెల్స్ లాంటి వాళ్లను, ఇల్లీగల్గా దేశంలోకి వచ్చేవారిని అరికట్టడానికి ఈ కొత్త చట్టంలో చాలా పక్కాగా నిబంధనలు పెట్టారు.
సరే, ఇదంతా బానే ఉంది. కానీ ఈరోజు మనకు ఇదంతా ఎలా వర్తిస్తుంది? మన హక్కులేంటి? మన బాధ్యతలేంటి? ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం.
ఇది చాలా ప్రాక్టికల్ క్వశ్చన్. అనుకోకుండా ఎవరైనా వచ్చి ఆర్టికల్ 6 కింద మీ ఫ్యామిలీ సిటిజన్షిప్ని ఛాలెంజ్ చేస్తే పరిస్థితి ఏంటి? అప్పుడు చట్టపరంగా ఏం చేయాలి?
భయపడాల్సిన పనే లేదు. మన పౌరసత్వాన్ని ప్రూవ్ చేసుకోవడానికి క్లియర్ స్టెప్స్ ఉన్నాయి. మీ ఫ్యామిలీ పాత రెసిడెన్స్ ప్రూఫ్స్, మీ వంశమూలాలు ఇండియావే అని చెప్పే డాక్యుమెంట్స్, ప్రస్తుతం మీరు ఇక్కడే ఉంటున్నారని చెప్పే అడ్రస్ ప్రూఫ్, ఇవన్నీ సేకరించాలి. అవసరమైతే హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసి మన హక్కును కాపాడుకోవచ్చు. అంటే మన సిటిజన్షిప్ రైట్ని కాపాడమని నేరుగా కోర్టునే అడగడమన్నమాట.
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. హక్కులతో పాటే బాధ్యతలు కూడా వస్తాయి. ఒకవేళ ఎవరైనా పౌరసత్వం కోసం మోసానికి పాల్పడితే కొత్త చట్టాల ప్రకారం శిక్షలు చాలా చాలా కఠినంగా ఉంటాయి.
ఈ స్లైడ్లో ఉన్న శిక్షలొకసారి చూడండి. ఐడెంటిటీని మోసం చేస్తే 7 ఏళ్ల వరకు జైలు, నకిలీ పత్రాలు సృష్టిస్తే 7 ఏళ్ల వరకు, తప్పుడు సాక్ష్యమిస్తే కూడా 7 ఏళ్ల వరకు, ఇక దేశ వ్యతిరేక పనులకు పాల్పడితే శిక్ష జీవిత ఖైదు వరకు వెళ్ళొచ్చు.
అవును, మీరు విన్నది కరెక్టే. జీవిత ఖైదు. పౌరసత్వానికి సంబంధించిన మోసాలను కొత్త చట్టం ఎంత సీరియస్గా తీసుకుంటుందో చెప్పడానికి ఇదే అతిపెద్ద ఉదాహరణ. ఎందుకంటే ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం.
చివరగా ఆర్టికల్ 6 స్ఫూర్తిని ఈ ఒక్క వాక్యం అద్భుతంగా చెప్తుంది. ఇది కేవలం ఒక చట్టం కాదు, ఒక నమ్మకం, ఒక భరోసా. వెళ్ళిపోయినా సరే తిరిగి వచ్చి ఇదే నా దేశం అని మనస్ఫూర్తిగా అనుకున్న ప్రతి ఒక్కరినీ ఈ దేశం తిరిగి అక్కున చేర్చుకుంటుంది. అదే ఆర్టికల్ 6 చెప్పే అసలు సారాంశం.